Praise the Lord. నేటి వాగ్దానము: నీతి న్యాయములను అనుసరించి నడుచుకునుట బలులను అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనము. నీవు బలిని కోరువాడవు కావు, కోరినెడల నేను అర్పించుదును. దహన బలి నీకు ఇష్టమైనది కాదు. విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. మహోన్నతుని సన్నిధిని నరులకు న్యాయం తొలగించుటయు, ఒకనితో వ్యాజ్యమాడి వాని పాడు చేయుటయు ప్రభు మెచ్చు కార్యములు కావు. ఏలైనగా న్యాయం చేయుట యెహోవా నగు నాకిష్టము అని ప్రభు సెలవిచ్చుచున్నాడు. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడినది. న్యాయంగా నడుచుకుంటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే గదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. కనుక మనము నీతిగా న్యాయంగా జీవించాలి. కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మకముంచుము. ఆమెన్.